Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మన లోపలికి వెళ్తే మన ముందుంది N A D flyover. చూసారా ఈ విధంగా ట్రాఫిక్ జామ్ అవడం చూసారా ఎప్పుడైనా? N A D flyover దగ్గర చాలా ట్రాఫిక్ జామ్ అయింది కదా. చాలా వెహికల్స్ అయితే పైన ఉన్నాయి, ఇంకా కిందన ఉన్నాయి. కానీ మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే వెళ్ళే వెహికల్స్ చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అన్ని వెహికల్స్ కూడా పైనుంచే వెళ్తున్నాయి. ఇంకా మనం చూసుకోవచ్చు, మనకైతే రైట్ సైడ్ నుంచి ఓన్లీ హెవీ వెహికల్స్ వెళ్ళాలని చెప్పేసి, అంటే పైనుంచి హెవీ వెహికల్స్ వెళ్ళాలని చెప్పేసి అయినా కూడా కార్లు బైకులు అన్నీ వెళ్తున్నాయి అనమాట. సో ఇది మన N A D flyover traffic jam అనమాట. చాలా ట్రాఫిక్ జామ్ అయింది ఆ రోజు అయితే మాత్రం. ఏ రోజు మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. సో కామెంట్ చేస్తే దాన్ని బట్టి తెలుస్తుంది ఏ రోజు అనేది. నేనైతే క్లూ కూడా ఇస్తాను. ఆ క్లూ ఏంటంటే, రీసెంట్గా నేను ఒక వ్లాగ్ అప్లోడ్ చేశాను. ఆ వ్లాగ్లో ఈ వీడియో పెట్టడం మర్చిపోయాను. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే N A D flyover ఈ విధంగా ట్రాఫిక్ జామ్ అవడం చాలా తక్కువ మంది చూస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి మళ్ళీ నేనైతే ఈ వ్లాగ్ని చూపిస్తున్నాను. చాలా చిన్న వీడియో ఇది, అందుకని చెప్పేసి కొంచెం స్లో మోషన్లో పెట్టాను అనమాట. సో చూసారు కదా. నెక్స్ట్ మీకు ఇంకొక ప్లేస్ చూపిస్తాను అనమాట. ఆ ప్లేస్లో కూడా చాలాసార్లు ట్రాఫిక్ జామ్ అవుతుంది. అది కూడా మీకు చెప్తాను ఎందుకు ట్రాఫిక్ జామ్ అవుతుందో. సో ఆ ప్లేస్ కూడా చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది అక్కడ ట్రాఫిక్ జామ్ ఎందుకు అవుతుందో, తర్వాత ట్రాఫిక్ జామ్ అవడానికి గల కారణాలు ఏంటో. ఇంకా ఈ ఫ్లైఓవర్ మీద ఫోర్ వీలర్స్ కన్నా టూ వీలర్స్ ఎక్కువ ఉన్నట్టున్నాయి. చూసారు కదా, చాలా టూ వీలర్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మీకు ఇంకొక ప్లేస్ చూపించిపోతున్నాను. ఆ ప్లేస్ ఏంటంటే మన చిన్నమేశ్వరవాడ దగ్గర ఉండే ఎగ్జామ్ సెంటర్ అనమాట. ఈ ఎగ్జామ్ సెంటర్ దగ్గర మామూలుగా ఉన్న ట్రాఫిక్ అయితే ఏదైనా సరైన ఎగ్జామ్ అయిందంటే చాలా ట్రాఫిక్ జామ్ ఉంటుంది. అలా ఎందుకు ఉంటుందంటే ఎగ్జామ్ రాయడానికి వచ్చిన స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఆ వెహికల్స్ని పక్కనే పార్క్ చేసి వెళ్తారు. ఇంకా ఎవరైనా కార్లు వచ్చారంటే వరుసగా కార్లు పెడతారు. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ట్రాఫిక్ జామ్ అవుతుందన్నమాట. సో వచ్చిన వాళ్ళు వాళ్ళ కార్ని లోపల ఎక్కడైనా పార్క్ చేసుకుంటే ఈ రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అనుకుని ఉంటుంది. లేదా ఎగ్జామ్ అయిన రోజు ఈ రోడ్డుని క్లోజ్ చేసి మిడిల్ రోడ్ని యూజ్ చేస్తే ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉంటుంది. అయినా రెండూ చేయకుండా వెహికల్స్ అడ్డంగా పార్క్ చేసి ఇంకా వచ్చే వెహికల్స్ కూడా వెళ్ళకుండా చేస్తే ట్రాఫిక్ జామ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా చాలామంది బయటకు వచ్చి ఏం చేస్తారంటే అసుగు కొడతారనమాట. అసుగు కొట్టడం వల్ల ట్రాఫిక్ జామ్ ఇంకా ఎక్కువ అవుతుంది. అది కూడా వాళ్ళు పక్కన ఎక్కడ నుంచి అసుగు కొట్టరు, రోడ్డుకి ముందే నుంచుని అసుగు కొడుతుంటారు అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అసుగు కొట్టడం వల్ల కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. తర్వాత చాలా వెహికల్స్ అయితే పక్కన ఆపేస్తారు, కార్లు అవన్నీ కూడా. ఆ కార్లు కూడా పక్కన ఆపడం వల్ల ట్రాఫిక్ జామ్ మామూలుగా ఉండదు, బీభత్సంగా ఉంటుంది. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇక్కడ రాంగ్ ప్లేస్లో ఎవరైతే పార్క్ చేస్తారో వాళ్ళకి చలాన్స్ చేశారంటే బీభత్సంగా కలెక్షన్స్ ఉంటాయి. సో ఒక్కసారి ఆ విధంగా చలాన్స్ వేస్తే నెక్స్ట్ టైం నుంచి అలా పార్క్ చేయరు. సో చలాన్స్ వేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో అప్పుడైనా ఈ రూట్లో ట్రాఫిక్ జామ్ ఉండకుండా ఉంటుందన్నమాట. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఎందుకంటే చలాన్స్ వేస్తే చాలా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో అందుకని చెప్పేసి మీ అభిప్రాయాన్ని అడుగుతున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఎలాంటి ట్రాఫిక్ జామ్స్ ఎక్కడైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you friends. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for your valuable support and bye bye. It's Kiran Tummala.